Welcome to Mega nine T V. Nellore జిల్లాలోని అతిపెద్ద మిట్ట ప్రాంతమైన udayagiri నియోజకవర్గాన్ని జిల్లాగా చేయాలనే డిమాండ్ మరోసారి తెరపైకి వచ్చింది. udayagiriని సాధించుకుంటామని జిల్లా సాధన కమిటీ సభ్యులు ప్రకటించారు. దాదాపుగా ఐదు సంవత్సరాల నుంచి udayagiri జిల్లా సాధన కొరకు పోరాడుతున్నామని, ఎంతమంది ఎమ్మెల్యేలు వచ్చినా ప్రభుత్వాలు మారినా udayagiriని పట్టించుకునే నాయకులు లేరు అన్నారు. అందుకే స్థానికులైనా తాము udayagiriని ఎలాగైనా జిల్లాగా చేయాలని నియోజకవర్గ ప్రజలు అందరూ ముందుకు వస్తున్నారన్నారు.
రోడ్డు సౌకర్యాలు బాగుపడాలంటే, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందాలంటే udayagiri జిల్లా కావాలి. ప్రియమైన udayagiri ప్రజలారా, మీ అందరికీ నమస్కారాలు, ఉద్యమ నమస్కారాలు. ఈరోజు వెనుకబడ్డ రోడ్డు సౌకర్యాలు బాగుపడాలంటే, ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందాలంటే, వెనుకబడ్డ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే సాగునీరు ఇది మన ఉద్యమం, మన ర్యాలీ. అందరూ రండి, అందరూ పాల్గొండి. వెనకబడ్డ మన udayagiriని ఒక జిల్లాగా మార్చుకుంటే ఆసుపత్రులు మన దగ్గరే ఉంటాయి, రోడ్లు రైల్వేలు ఇక్కడే ఉంటాయి, నీటి సౌకర్యం మనకే ఉంటుంది. కాబట్టి నెల్లూరు పోవాలంటే వంద కిలోమీటర్లు రావాలి మనందరం. మరి ఆ విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మన udayagiri వెనుకబడ్డ ప్రాంతాలు అభివృద్ధి పనులు సమంగా అందాలంటే
ఇప్పుడు ఈరోజు కాదు, ఈరోజు ఈ జిల్లా ఉద్యమంలో మనకు సహకరించి మనతోటి నడుస్తున్నటువంటి మహాలక్ష్మి ఏమైనా మాట్లాడాల్సి కోరుతున్నాం. అందరూ కూడా దయచేసి అందరూ మాట్లాడాలి ప్లీజ్. ఏ ఒక్కరు.